సాధు సుందర్ సింగ్ అనే సిక్కు మతంలో పుట్టి పెరిగి యేసయ్యను రక్షకుడిగా అంగీకరించిన సాధు సుందర్ సింగ్ గారు ఒక రోజున టిబెట్ దేశానికి వారు వెళ్ళినప్పుడు అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్న సమయంలో, మీరు మా రాజు అనుమతి తీసుకున్నారా అని కొంచెం మంది అడిగారు. అడిగినప్పుడు సాధు సుందర్ సింగ్, నేను మీ రాజు అనుమతి పొందలేదు, కానీ రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన దేవుని అనుమతి పొంది ఇక్కడికి వచ్చాను అన్నాడు. వెంటనే, అయితే నిన్ను బంధిస్తే మీ రాజు ఎలా విడిపిస్తాడో మేము చూస్తాము అని సాధు సుందర్ సింగ్ని పట్టుకుని చెరసాలలో వేసి, ఆయన వస్త్రాలు ఇప్పివేసి, కాళ్ళు చేతులు కదలకుండా కట్టివేసి, అతని శరీరం మీద రక్తాన్ని పీల్చే జరగలను వేశారు. అయితే కొంత సమయం అవి అతన్ని కుట్టి అతనిలో ఉన్న రక్తాన్ని లాగుతూ ఉండగా కొంత సమయం విలవిలలాడాడు. కానీ పరలోకము ఆ చెరసాలలోనికి దిగి వచ్చింది. ఆ పరలోక ఆనందంతో నింపబడినటువంటి సాధు సుందర్ సింగ్ ఎన్నడూ కూడా ఆయనకి పాటలు పాడడం అలవాటు లేదు. కానీ అనుకోకుండానే పాటలు పాడి దేవుణ్ణి స్తుతించడం, చాలా ఆనంద సంతోషములతో ఉండడం చూసిన అనేక మంది ఆయన చెరసాల బయట ఉండి సువార్త ప్రకటించినప్పుడు ఎవరూ నమ్మలేదు. కానీ ఆ చెరసాలలో వేయబడిన తర్వాత అతని దగ్గరికి వచ్చి అనేక మంది సువార్త విని వారు రక్షింపబడుతూ వచ్చారు. ఇది చూసిన రాజు, ఎందుకు ఆ పిచ్చివాణ్ణి చెరసాలలో వేశారు, అతని వల్ల ఏం ప్రయోజనం లేదు కదా అన్నాడు. అయితే ఒక వ్యక్తి అంటాడు, ఒక పిచ్చివాడు ఎంత సంతోషంగా ఉండగలడా? ఉంటే నేను కూడా యేసును నమ్మి పిచ్చివానిగా ఉండాలి అని ఆశిస్తున్నాను. నేను మాత్రమే కాదు గాని ప్రపంచమంతా కూడా యేసును నమ్మి పిచ్చివారిగా మారిపోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఒక భక్తుడు I am crazy about Jesus అన్నాడు. అంటే నేను యేసులో పిచ్చివానిగా మారిపోయాను అని. అంటే ప్రతి విశ్వాసి భూలోకంలో ఉండగానే పరలోకపు ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవించాలి అన్నదే మనం ధ్యేయంగా కలిగి ఉండాలి, దాన్ని అనుభవించాలి.